హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో, ఆదివాసీ గిరిజన ప్రాంతంలో మీకు మీకు కొత్త రకమైనటువంటి పువ్వుని పరిచయం చేస్తాను. ఈ చెట్టు మీకు పరిచయం ఉండొచ్చు. ఆ చెట్టు పేరే addachettu లేదా అడ్డతీగ. ఇది అడ్డతీగ. ఇది నేరుగా చెట్టుగా పెరగదు. తీగ అంటారు ఎందుకంటే నేరుగా చెట్టుగా పెరగదు. ఇది చెట్లని ఆనించుకొని పెరుగుతుంది. అయితే ఈరోజు మీరు ఎప్పుడూ చూడనటువంటి అడ్డ పువ్వు ఫ్రెండ్స్, ఇదే అడ్డ పువ్వు అంటారు. ఈ అడ్డ పువ్వుని చూడండి, ఇలా గుత్తు గుత్తుగా కాస్తుంది. ఈ పువ్వులు పూస్తుంది. ఇది చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంది చూడండి. దీన్నే అడ్డ పువ్వు అంటారు. ఈ addachettu ఇలా పువ్వు పూసి తర్వాత కాయలు కాస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇంచుమించు ఎప్పుడూ చూసి ఉండరు. ఈ అడ్డ చెట్టునే విస్తరంట్ల చెట్టు అని కూడా అంటారు. విస్తరంట్ల ఆకులు అంటే మీకు బాగా పరిచయం అవుతుంది, బాగా తెలుస్తుంది. ఈ ఆకులే సేకరించి గిరిజనులు ఎండబెట్టుకుని కట్టలుగా కట్టి మార్కెట్లో అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ ఆకుల ద్వారా, ఈ ఆకులతోనే విస్తరంట్లు కుటీర పరిశ్రమగా కుడతారు. ఇవి గిరిజనులు ఈ ఆకుల్ని సేకరిస్తారు. ఆ చెట్టుకి ఆ పూసిన పువ్వులే ఈ అడ్డ పువ్వులు.
పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, శుభకార్యాలు చేసేటప్పుడు మన బంధువులకు ఎంతో ఆప్యాయతగా విస్తరంట్లో విందు భోజనం పెట్టేవాళ్ళము. అటువంటిది నేడు అడవుల శాతం తగ్గిపోవడం వలన ఈ అడ్డ ఆకులు లేదా విస్తరాకుల లభ్యత తగ్గిపోతూ ఉన్నది. ఇవి అక్కడక్కడ చెట్లు ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి.
ఇది ఇలా చెట్టుకి ఆనించి మొత్తము చెట్లపైనే ప్రాకృతుంది. దీన్ని అడ్డ తీగ అంటారు. ఇలా మీరు చూసినట్లయితే ఇలాగ చెట్లు పై పైన నుంచే ఇలా ప్రాకృతుంది. ఇది మొత్తము ఆ పువ్వులు పూసింది. ఈ పువ్వులు గుత్తుగా, ముద్దగా, రౌండ్గా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉన్న వైట్గా ఉన్నాయి. అలాగే లైట్ మిల్క్ వైట్ ఉన్నాయి. ఇదే addachettu. అడ్డ చెట్టుకు పూసిన పువ్వులు ఇవే అడ్డ పువ్వులు. మీరు ఇంతవరకు ఎప్పుడు చూసి ఉండరు. చూడండి, చాలా బాగా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి.
ఇటువంటి అనేక రకాల అందమైన ఆకర్షణీయమైన పువ్వులు ఈ ఏజెన్సీ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో ఇంకా చాలా ఉంటాయి. ఇటువంటి ఎంతో అందమైన ఆకర్షణీయమైన మీరు ఎప్పుడూ చూడని ఆ కొత్త కొత్త పువ్వులని మీకు తెలుసుకోవాలంటే తప్పక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.